ఫార్వర్డ్.
కొత్త అప్పారావు గారు మరియు రైతు సోదరుల యొక్క సమక్షంలో డ్రా తీస్తున్నామండి. భోగాల కొండారెడ్డి గారిని డ్రా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కమిటీ సభ్యులు, ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ గారిని ఆహ్వానిస్తున్నాము. మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు 9:30 కల్లా ఖచ్చితంగా కోర్టులో ప్రవేశపెట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా సహకరించి వెంట వెంటనే తీసుకురావాలి. చివరి 5 నిమిషాల్లో మీరు బయలుదేరి రావాలి.
4375.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం 7వ జతగా పోటీకి రావాలి. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bulls centre, Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సింగమలై సింహాద్రి 5వ జతగా పోటీకి రావాలి.
11 ఐతరాజు.
ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం మాస్టర్, కొప్పోలు, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
వెంకటరెడ్డి గారి ఇల్లు తెలుసు కదా, ఆ ఇంట్లో నా బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్లో పై జిప్లో బాక్స్ ఉంది ఫ్యామిలీ.
ఇల్లు రెడీ అయ్యండి. మొదటి కాడి
బ్యాగ్ ఎక్కడ పెట్టినా? అక్కడే ఉంది, బయట ఉంది. బయట.
ఫస్ట్ కోరుకున్నారు, చక్కగా సెలవు. ఓకే. శ్రీ జగజ్జనని అమ్మవారి ఆశీస్సులతో GRNTR bulls Gottike Nagireddy గారు, జిల్లెళ్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా 11వ జతగా పోటీకి రావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా 10వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మి నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో మల్లాది హనుమయ్య మెమోరియల్ పిన్నిబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా.
మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎరుమల సోహిత్ రెడ్డి గారు, బుర్జుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. మద్ది ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాహి శ్రీ భవన్ గారు, గిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వేటపాలెం టైగర్, బెంగాల్ టైగర్ రెండవ జతగా పోటీకి రావాలి.
వస్తాయండి.
కాజా హుస్సేన్ గారు, పల్కందొడ్డి, రాయచూర్ తాలూక్, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం.
Thank you అండి మణికంఠ మక్కినేని గారు.
ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా. నాలుగో జతగా పోటీకి రావాలి.
సీనన్న, ఒకసారి చదవా? ఒకసారి చదవా? ఒకసారి.
సబ్ జూనియర్ విభాగంలో మొట్టమొదటి జతగా ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు, కోలాట మాస్టర్ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా. రెండవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీషా చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. మూడవ జతగా శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో మల్లాది హనుమయ్య మెమోరియల్ పిన్నిపైన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా. నాలుగో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఐదవ జతగా శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre, Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. ఆరవ జతగా కాజా హుసేన్ గారు, పలకొందొడ్డి, రాయచూరు తాలూకు, రాయచూరు మండలం, రాయచూరు డిస్టిక్, తెలంగాణ రాష్ట్రం, కర్ణాటక రాష్ట్రం. ఏడవ జతగా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ. ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో యర్మల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీ భవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా కంబైన్. తొమ్మిదవ జతగా శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గొడవలి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. 10వ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. 11వ జతగా శ్రీ జగజ్జనని అమ్మవారి ఆశీస్సులతో జిఆర్టీఆర్ బుల్స్ గొట్టిక నాగిరెడ్డి గారు, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. మొత్తం 11 జతలు సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొంటున్నాయి. మొట్టమొదటి జత 9:30 కోర్టులో ప్రవేశపెట్టాలి.
Thank you సీనన్న, thank you అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఈరోజు లైవ్ అయితే ఉంటుందండి, అర్థం చేసుకోండి. పెడతానండి లైవ్. కొంచెం ఇక్కడ నుంచి అయితే కొంచెం సిగ్నల్ అప్ అండ్ డౌన్ చూపిస్తుందండి. ఇక్కడ నుంచి అయితే పెడతాను, మీకు ఇబ్బంది కలగకుండా చూడండి. Thank you అండి. మరి లైవ్ పెడతాను కానీ ఇక్కడ నుంచి నువ్వు మన బరుడి.